పేరంపల్లి గ్రామంలో యువతిపై యాసిడ్ దాడికి పాల్పడిన నిందితుడిని ఇరవై నాలుగు గంటల్లోనే అరెస్టు చేసిన పోలీసులు గురంకొండ మండలం పేరంపల్లిలో యువతిపై యాసిడ్ దాడి చేసిన నిందితుడు గణేష్ను పోలీసులు ఇరవై నాలుగు గంటల్లోనే పట్టుకున్నారు ఈ సందర్భంగా జిల్లా ఎస్పి విద్యాసాగర్ నాయుడు శనివారం మధ్యాహ్నం ఒంటి గంటకు జరిగిన విలేకరుల సమావేశంలో యాసిడ్ దాడి గురించి వివరించారు నిందితుడు యువతిపై యాసిడ్ దాడి చేసి బెంగళూరుకు పరారవుతుండగా మార్గమధ్యంలో పట్టుకున్నట్లు ఎస్పి వెల్లడించారు తనకు దక్కని అమ్మాయి మరెవరికి దక్కకూడదన్న కక్షతోనే పథకం ప్రకారం నిందితుడు యాసిడ్ దాడి చేసినట్లు వెల్లడించారు కళాశాలలు విద్యా సంస్థల్లో భరోసా అనే కార్యక్రమం ద్వారా ఐసిడిఎస్ పోలీసు విద్యాశాఖ సంయుక్త ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు త్వరలోనే నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు చాక్తో పొడవడం జరిగింది ఈ అమ్మాయి తీరంపల్లి విలేజ్ గురంకొండ మండలానికి చెందిన ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి దాసరి గౌతమి అన్న అమ్మాయి మీద ఈ శంకర గణేష్ అని అక్యూజ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళిద్దరూ కూడా డిగ్రీలో పరిచయం డిగ్రీ చదువుకున్న సమయంలో సో చదువుకునే సమయంలో ఉన్న పరిచయాన్ని బట్టి అమ్మాయిని వెనపడి వేధించడం అదేవిధంగా ప్రేమించమని చెప్పి ఆడటం జరిగింది ఈ అమ్మాయి ఎప్పటికైతే ఒప్పుకోలేదు దానికి తోడు రీసెంట్గా ఈ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయింది వాళ్ళ రిలేటివ్స్ అబ్బాయితో సో దాన్ని జీర్ణించుకోలేకుండా ఈ అబ్బాయి ముందర రోజు ఈవినింగ్ యాసిడ్ బాటిల్ బాత్రూమ్ క్లీనింగ్ చేసే యాసిడ్ అది ఒక బాటిల్ కొనుక్కొని ప్రీ ప్లాంట్గా ఆమె ఇంటికి ఎర్లీ అవర్స్లో వెళ్తాం ఎవరూ లేని సమయంలో ఇంట్లోకి వెళ్ళి ఆ అమ్మాయితో గొడవ పట్టడం సబ్సిక్వెంట్లీ ఆ అమ్మాయికి బలవంతంగా యాసిడ్ తాగించడానికి చూశాడు కొంత యాసిడ్ లోపలికి వెళ్ళడం కూడా జరిగింది హెడ్ ఇంజురీస్ ఇన్ హెర్ నౌట్ ఆల్సో సో ఈ క్రమంలో ఈ పెనుగులాట్లో యాసిడ్ కూడా కింద పడ్డది అట్ ది సేమ్ టైం అమ్మాయి కూడా కింద పడి ఆ మొహమ్ మీద కూడా ఆ యాసిడ్ అనేది పట్టడం జరిగింది సబ్సిక్వెంట్లీ అక్కడ ఉన్న నైఫ్తో కూడా ఇతను అమ్మాయి మీద విచక్షణహితంగా మెడ దగ్గర కూడా ఘాట్లో ఎట్టడం ఆ అమ్మాయి దాన్ని తప్పించుకునే క్రమంలో చేతికి కూడా అమ్మాయికి ఘాటు ఎట్ ది సేమ్ టైం ఆ అమ్మాయి చాలా ధైర్యంగా రిటాలియేషన్ ఇవ్వడానికి ట్రై చేయడం చేతిలో చాక్లు ఆక్కుని ఇతని మీద కూడా సెల్ఫ్ డిఫెన్స్లో రిటాలియేట్ అవ్వడానికి ట్రై చేసినప్పుడు ఇతను కూడా చేతికి ఒక ఘాటు పట్టడం జరిగింది సబ్సిక్వెంట్లీ ఇతను అక్కడ నుండి రీప్లాంట్గా వెళ్ళాడు కాబట్టి బట్టలు అనేవి మార్చుకుని ఆ బట్టలు వేరే చోటు పడేసి బెంగళూరు వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుండగా మా టీం అనేది మధ్యాహ్నం అరౌండ్ త్రీ త్రీ ఫిఫ్టీన్ మధ్యలో ఇతన్ని పట్టుకున్నాం జరిగింది దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే వితిన్ అవర్స్ అంటే మధ్యాహ్నం ఎప్పుడైతే మేము పర్సనల్గా హాస్పిటల్కి వచ్చాము అంతేకాకుండా మా వాళ్ళందరూ కూడా మార్నింగ్ నుండి రైట్ ఫ్రమ్ మార్నింగ్ మదన్పల్లి డిఎస్పి గారు అదేవిధంగా లోకల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా డిఫరెంట్ టీమ్స్ కింద ఫార్మ్ అయ్యి అంటే గారు అడిషనల్ ఎస్పీ గారు పర్సనల్గా హాస్పిటల్ దగ్గర మానిటర్ చేస్తూ ఆ అమ్మాయికి బెటర్ ట్రీట్మెంట్ ఇప్పించే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ముందుండి కృషి చేసింది అంతేకాకుండా వాళ్ళని పట్టుకునే క్రమంలో వాయల్పార్ సీఐ చాలా చాకచక్యంగా వివరించి ఆ అబ్బాయిని టైంకి పట్టుకున్నాడు అదర్వైజ్ కొద్దిసేపు ఉంటే బెంగళూరు వెళ్ళిపోవటానికి అతను రెడీ అవడం జరిగింది సో ఆ వెళ్ళిపోయే క్రమంలో టైమ్లీ ఎప్పుడు అనేది జరిగింది తర్వాత సబ్సిక్వెంట్గా ప్రాపర్గా టైమ్లీ ఎఫరెన్స్నే కాదు ఇన్ దిస్ ట్వంటీ ఫోర్ అవర్స్ పోలీసు టెక్నికల్ డీటెయిల్స్ కలెక్ట్ చేసాం ఆ బ్లడ్ స్టాండ్ క్లోత్స్ అవి కలెక్ట్ చేసాం క్లూస్ స్టేమ్ ద్వారా సంఘటనా స్థలంలో ఉన్న క్లూస్ అయ్యి కలెక్ట్ చేసాం యాసిడ్ బాటిల్ ఎక్కడో ఎక్కడ కొన్నాడో కూడా ఐడెంటిఫై చేసి ఆ రిసిప్ట్స్ అవి కూడా కలెక్ట్ చేయడం జరిగింది ఓవరాల్ వాట్ యూ వన్ టు సైజ్ ఈ ఉండి ఇతను బయటపడే వీలైతే లేవు ఈ రోజుకైతే వీ హావ్ మేడ్ దిస్ కేస్ వెరీ టైట్ కేస్ అండ్ ఇతను ఖచ్చితంగా శిక్ష అనేది పడేటట్టు మేము ఎన్షూర్ చేసుకుంటున్నాం సో ఏపీ పోలీస్ తరఫున ఏంటంటే వీ హెవ్ ఎన్షూర్డ్ టైమ్లీ అప్రిహెన్షన్ ఆఫ్ అక్యూస్డ్ అండ్ వీ మేడ్ ద కేస్ ఇన్ సచీవ్ ఎదట్ సీక్రెట్స్ జస్టిస్ ఇన్ టైం అంతేకాకుండా ఇక్కడ నుండి బెంగళూరుకి కూడా పంపించడం జరిగింది అమ్మాయిని బెటర్ ట్రీట్మెంట్ కోసం ముఖ్యంగా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి మా వాళ్ళు దగ్గర ఉన్న వెహికల్స్ కూడా అరేంజ్ చేసి పంపించారు సో ఇంక కంగ్రాచులేట్ అవర్ టీమ్ అండ్ మోర్ దాన్ దిస్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ నేను ఇక్కడ ఈరోజు చెప్పదలుతున్నా నిన్న ఒక రెస్పాన్సిబుల్ రిపోర్టింగ్ అంటే ఎలా ఉంటుంది అన్నది తరఫున మంచి రెస్పాన్సిబుల్ వే ఆఫ్ రిపోర్టింగ్ అన్నది నిన్న చూసాను ఎస్పెషలీ చూసుకుంటే నిన్న ఎక్కడా కూడా జస్ట్ ఫర్ సేక్ ఆఫ్ సంచలనం అనే దానికోసం అనే కాకుండా ఒక రెస్పాన్సిబుల్గా టైమ్లీగా కన్ఫర్మ్ చేసుకుని టైం టు నిజా నిజాలు తెలుసుకుని ఎప్పటికప్పుడు మాకు పోలీసు వాళ్ళు తీసుకుందుకు ప్రస్మి